జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై మూడవ రోజు కాబట్టి ఇరవై మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. అంబరీషుడు ఉపాఖ్యానం చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి భక్తికి శ్రీ మహావిష్ణువు ఏ విధంగా లొంగుతారు అనే ఈ యొక్క ఆఖ్యానం చాలా బాగుంటుంది. అందరూ శ్రద్ధగా వినండి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వశిష్ఠుడు జనక మహారాజా అగస్త్య మహర్షికి అత్రి మునీంద్రుడు ద్వాదశి పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెప్తాను విను అని అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానాల వలన, సూర్య చంద్ర గ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలు మించిపోక ముందే పారణ అంటే ఆహారాన్ని స్వీకరించాలి. అంటే ద్వాదశి గడియలు దాటక ముందే భోజనం చేసేయాలి. నీకు ద్వాదశి పారణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెప్తాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమ భక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవదారాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలోనే భుజించాలి భుజించాలని నియమం నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకున్నాడు. ఇంతలో అక్కడికి దుర్వాస మహాముని వచ్చారు. అంబరీషుడు దుర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారణ చే ద్వాదశి పారణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికాలను ముగించుకుని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు. కానీ దుర్వాసుడు మాత్రం రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపాలే. ద్వాదశి గడియలు పూర్త పూర్తిగా వస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశి పాలన పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు.
ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారణ పుణ్యఫలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దుర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేను ఏమి చేయాలో మీరు సూచించండి. దుర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథులలోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతోంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా అతన్ని వదిలిపెట్టి తినకూడదు. నిత్యాగ్నిహోత్రుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దుర్వాసుడే అదే దుర్వాసుడే అది అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పాలన అతిక్రమించిన దోషం రెండు కష్టమైనవే అన్నారు. అతిథి అభ్యాగత స్వయం విష్ణు అని వేదవాక్కు. కనుక అతిథులను అభ్యాగతులను నిరాదా నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. మనం భోజనం చేసే సమయంలో అతిథులు ఒకవేళ వచ్చినా కూడా కనీసం వారికి ఒక యాపిల్ పండు ఏదో ఒకటి ఇంట్లో ఉన్న పండు కొంచెం ఇచ్చి, అయ్యా భోజనం చేస్తున్నాను, కొంచెం మీరు కూర్చోండి వచ్చేస్తున్నాను అని చెప్పాలి. గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి భోజనం చేసే టైంలో వచ్చాడు అని చెప్పి ఎప్పుడూ విసుక్కోకూడదు. ఎప్పుడు భోజనం టైం భోజనం టైంలోనే వస్తారు అలా విసుక్కోకూడదు. ఎవరైనా సరే భోజనం చేస్తానని నెమ్మదిగా చెప్పుకోవాలి. వాళ్ళు మనకి ఇంటికి వచ్చిన వారైతే కనుక ఖచ్చితంగా కూర్చోండి అని చెప్పేసి భోజనం చేస్తాను వస్తానని చెప్పేసి వారికి ఏదో ఒకటి కొంచెం తినడానికి ఖచ్చితంగా మీరు ఆఫర్ చేయాలి, ఇవ్వాలి. వారు తీసుకోకపోతే సరే మంచినీళ్ళైనా ఇచ్చి కూర్చోబెట్టి చెయ్యాలి. అతిథి అతిథి ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువు స్వరూపమే అని ఇక్కడ దుర్ మహర్షులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అతిథి అభ్యాగతులను గౌరవించడం అనేది ప్రధానము. అంబరీషుడి వల్ల తెలుసుకున్నది అతిథి సత్కారం కోసము. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.